Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బీహార్ ఎన్నికల ఫలితాలకు జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు లింక్ ఏంటి అని చెప్పేసి ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాను నేను. ఆ టైటిల్ గురించే ఇక్కడ నేను డిస్కస్ చేయబోతా ఉన్నాను. మనం చూసినట్లయితే బీహార్ ఎన్నికల ఫలితాలు అన్నీ మ్యాక్సిమం అన్ని ఎగ్జిట్ పోల్స్ కానీ అన్ని సర్వే సంస్థలు కానీ మ్యాక్సిమం అక్కడ ఎన్డీఏనే అధికారాన్ని ఫామ్ చేస్తుంది అని చెప్పేసి ముందుగానే రివీల్ చేశాయి. ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అందరికీ, బీజేపీకి కూడా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్, తామే అధికారంలోకి వస్తామని చెప్పేసి. కానీ ఇంత హ్యూజ్ మెజారిటీతో, అంటే తాము ఊహించిన దానికన్నా ఈరోజు సింగిల్గా తామే గవర్నమెంట్ ఫామ్ చేస్తామనే స్థాయికి బీజేపీ రావడం అనేది, ఈ స్థాయిలో ఓట్లు కొల్లగొడతాం అనేది బీజేపీ అగ్రనేతలు కూడా దీన్ని బహుశా ఊహించి ఉండకపోవచ్చేమో. అంత విక్టరీని ఈ రోజున బీహార్లో బీజేపీ ఎన్డీఏ కూటమి నమోదు చేయగలిగింది. బీజేపీ ఇండివిజువల్గానే ఈ రోజున తానేంటి అనేది బీహార్లో ప్రూవ్ చేసుకునే ప్రయత్నం కూడా చేసింది, నితీష్ లాంటి వాళ్ళు తమ పక్కనే ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డికి బీహార్ ఎన్నికల ఫలితాలతో లింక్ ఏంటి, చాలామందికి అనుమానం రావచ్చు ఈ టైటిల్ చూస్తే. అక్కడ ఆ విషయం దగ్గరికి నేను ఈరోజు వస్తూ ఉన్నా. మనం చూసినట్లయితే బీహార్ ఎన్నికల్ని నిజంగానే దేశం మొత్తం కూడా దీని ఒక గేమ్ చేంజర్ లాగా చూసాయి. ఆల్మోస్ట్ చాలా రోజుల తర్వాత బీహార్కి ఒక ఎన్నిక రావడం, ఇక మొత్తం మీద చూసినట్లయితే ఇప్పట్లో ఏ ఎన్నిక కూడా త్వరలోనే లేకపోవడం, సో బీహార్ గేమ్ చేంజర్ కాబోతుందా అన్న ఒక చర్చ జరిగింది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ కూటమి కానీ కొంత ఎడ్జ్ వచ్చినట్లయితే కాంగ్రెస్ వాయిస్ పెరుగుతుందనో, అటు కాంగ్రెస్ ఇండియా కూటమి కొంత న్యూట్రలైజ్ అవుతుందనో అందరూ కూడా అనుకున్నారు చాలామంది. కానీ ఈరోజు బీహార్లో కూడా తాము ఏదైనా చేయగలం, తాము ఫోకస్ పెడితే అన్నది బీజేపీ ప్రూవ్ చేసుకుంది. అయితే ఆల్రెడీ నితీష్ ఎన్డీఏలోనే ఉన్నారు. ఎన్డీఏలో ఉన్నప్పటికీ ఎన్ని పిల్లి మొగ్గలు వేశారు, ఎన్నిసార్లు గోడ మీద పిల్లి వాటంగా ఆయన వ్యవహరించారనేది మనకే తెలుసు. నితీష్ లాంటి వాళ్ళని చూసిన తర్వాతే బీజేపీకి చంద్రబాబు నాయుడు వాల్యూ ఏంటనేది తెలిసి వచ్చింది. వాజ్పేయి హయాం నుంచి చంద్రబాబు నాయుడు ఒక సాలిడ్ మిత్రపక్షంగా బీజేపీకి ఎలా ఉన్నారు అన్న వాస్తవం బీజేపీ అగ్రనేతలు కూడా గ్రహించబట్టే వాళ్ళు చంద్రబాబు నాయుడిని అంత ఓన్ చేసుకుంటూ ఉన్నారు. అడక్క ముందే అపాయింట్మెంట్లు వస్తూ ఉన్నాయి, లోకేష్ ఫ్యామిలీతో పాటు ఆహ్వానిస్తూ ఉన్నారు, రాష్ట్రానికి ఏది కావాలన్నా వెనకడుగు వేయకుండా రాష్ట్రం మీద ఫోకస్ పెడతా ఉన్నారు మోడీ అండ్ షా. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, నిజానికి నితీష్ని చూసిన తర్వాత కొంత ఆందోళన ఉండింది వాళ్ళకి. ఎందుకంటే ఈరోజు శివసేన లాంటి సాలిడ్ మిత్రపక్షం వాళ్ళతో లేదు, కేవలం చంద్రబాబు నాయుడు ఒక్కడే సాలిడ్గా నిలబడి ఉన్నారు. ఈ నితీష్ ఎన్నోసార్లు గోపిలాగా వ్యవహరించారు. ఇలాంటి సందర్భంలో బీహార్ ఎన్నిక వచ్చిన తర్వాత తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించలేదు ఆయన ముందుగా బీజేపీ, ఆయన భాగస్వామ్యంగా ఉన్నప్పటికీ. అటు కాంగ్రెస్ ఏమో తేజస్వి యాదవ్ని ప్రకటించింది తమ సీఎం అభ్యర్థిగా. తేజస్వి యాదవ్ వైపు నుంచి ప్రెజర్ పెరిగింది, ప్రతిపక్షాల నుంచి అటు అపోనెంట్స్ నుంచి ప్రెజర్ పెరిగింది. అయినా సరే ఆల్మోస్ట్ ఎన్నికలకు ముందు వరకు నితీషే సీఎం అభ్యర్థి అని బీజేపీ ఎక్కడ కూడా రివీల్ చేయలే. ఇక ఎన్నికలకు ఒక వారం రోజులు ఉందనగా ఇది తమను డ్యామేజ్ చేస్తుందేమో అని గ్రహించి అప్పుడు అమిత్ షా సీఎం అభ్యర్థి నితీషే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే అది రిజల్ట్ రాకముందు. కాకపోతే చాలామంది చెప్పేది ఏంటంటే ఈరోజు ఎన్డీఏ కూటమి కలిసే నితీష్తో కలిసే వెళ్ళారు కాబట్టి ఆయన సపరేట్గా పక్కన పెట్టరు అనే చర్చ జరుగుతున్నప్పటికీ అండర్ కరెంట్గా ఇంకో చర్చ కూడా జరుగుతోంది. తామే ఇండివిజువల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేసే స్థాయిలో సీట్లు సాధించాం కాబట్టి ఈరోజు నితీష్ని పక్కన పెట్టబోతుందా బీజేపీ అని ఒక చర్చ ఉంది. ఇదే జరిగితే నితీష్ క్యాంప్ కానీ నితీష్ వైపు నుంచే ఉన్న మద్దతుదారులు కానీ కొంత రివోల్ట్ అవ్వచ్చు. అందుకే ఈరోజు మధ్య మార్గంగా బీజేపీ ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేయబోతుంది అనేది ఒక చర్చ. ఆయన్ని కన్విన్స్ చేసి ఆయనకి ఏదో కేంద్ర మంత్రిగా, ఆల్రెడీ కేంద్ర మంత్రిగా పనిచేశారు ఆయన, కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చి ఎన్డీఏలో కీలకం చేసి బీజేపీ అభ్యర్థిని అక్కడ ముఖ్యమంత్రిగా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అనేది అయితే ఇంకో చర్చ జరుగుతూ ఉంది. బట్ not yet convinced, ఇంకా ఈ విషయంలో ఒక క్లారిటీ అయితే రాలేదు. ఈ విషయం మీద ఇంకా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ దీనికి అండ్ then Jaganmohan Reddy అరెస్టుకు లింక్ ఏంటి అంటే ఇక్కడే లింక్ ఉంది. ఎందుకంటే ఈరోజు నితీష్ లాంటి వాళ్ళని కన్విన్స్ చేయాలి అంటే బీజేపీకి కనిపిస్తున్న ఏకైక మార్గం ఎవరంటే చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు రాయినైనా కరిగిస్తారు కూర్చోబెట్టి. సో అలాంటి చంద్రబాబు నాయుడు ఎవరినైనా ఎన్డీఏలో ఉన్న పక్షాలనైనా సరే, మనం చూసాం రాధాకృష్ణన్ ఎంపికలో ఏ స్థాయిలో ఆయన ఎన్డీఏ పక్షాలతో మాట్లాడారు అనేది. సో చంద్రబాబు నాయుడు ఈరోజు ఈజీగా నితీష్ని కన్విన్స్ చేయగలరు. ఏదైనా సరే ఒక ఎజెండా రూపొందిస్తే దాన్ని పర్ఫెక్ట్గా కూడా ఇంప్లిమెంట్ చేయగలరు. అది చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఈరోజు మోడీ కానీ షా కానీ బీజేపీ పెద్దలు కానీ చంద్రబాబు నాయుడు వైపు చూస్తున్న పరిస్థితి. ఎలాంటి పొరపచ్చాలు లేకుండా నితీష్తో స్మార్ట్గా డీల్ చేయాలి అంటే అది చంద్రబాబు నాయుడు ఒక్కడి వల్లే సాధ్యమవుతోంది. ఎందుకంటే నితీష్తో సమకాలీకుడు కాబట్టి. అందుకే ఇక అంతకుముందు కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడికి ఎంత ప్రయారిటీ పెరిగిందనేది. మొన్నటి ఎన్నికలకు ముందు నుంచే జగన్మోహన్ రెడ్డితో 5 ఏళ్ళు అంటకాగి ఆయన తప్పులకు బీజేపీ కూడా భాగస్వామ్యమైంది. బీజేపీని కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు హిట్ చేశాయి. అది ఎన్నికలు దగ్గర పడే కొంది రియలైజేషన్ వచ్చింది బీజేపీకి. పవన్ కళ్యాణ్ వచ్చి టీడీపీతో కలిసిన తర్వాత బీజేపీ కూడా అర్థమయ్యి then వచ్చి కూటమిలాగా ఏర్పడారు. మళ్ళీ ఎన్డీఏనే గెలిచింది. ఈరోజు అధికారంలో ఆ మూడు పార్టీలు భాగస్వాములుగా ఉన్నాయి. ఎన్నికలు గెలవక ముందు నుంచి, ఆ ఎన్నికలు పార్టిసిపేట్ చేయక ముందు నుంచి మూడు పార్టీలు కలిసి చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఇస్తూనే వచ్చారు. అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ మొదలుకొని G8 సన్నాహక సమావేశాలు మొదలుకొని అయోధ్య రామ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆయన ఆహ్వానించడం మొదలుకొని ప్రతి అంశాల్లో చంద్రబాబు నాయుడు కొంత ప్రయారిటీ ఇచ్చింది బీజేపీ. Then పొత్తులు కూడా పెట్టుకున్నారు, కూటమి ఫామ్ అయింది. ఇక కూటమి ఏర్పాటు తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మోడీ అనుకో అటు లోకేష్కి ఇటు చంద్రబాబు నాయుడికి పదే పదే వాళ్ళకి రెడ్ కార్పెట్ వేస్తున్న తీరునైతే మనం చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు వెళ్ళి ఏది అడిగినా మోడీ అనుకో అంత ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఢిల్లీలో కూర్చొని అమిత్ షా అపాయింట్మెంట్ కోసం ట్రై చేసినా ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని కేసులు తరుముతూ వస్తున్నాయి. ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఆయన రఘురామకృష్ణరాజు కేసు వేస్తే అది ఆల్రెడీ హియరింగ్ స్టేజ్లో ఉంది. ఇంకోటి ఆయన మొన్న లండన్ వెళ్ళే క్రమంలో ఆయన ఫోన్ నెంబర్ తప్పుగా ఇవ్వటం కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఈరోజు ఆయన్ని సిబిఐ కోర్టు హాజరు కావాల్సిందే అని తేల్చి చెప్పేసింది. అంతేకాదు, దీని నుంచి ఎగ్జామ్షన్ అడిగినా ఆయనకు వచ్చే పరిస్థితి కనిపించట్లా. ఆయన హాజరైతే ఆయన బెయిల్ గురించి కూడా బెయిల్ ఆదేశాలు ఉల్లంఘించారు అని కనుక సిబిఐ వాదిస్తే కోర్టు ఈ విషయంలో పునరాలోచించే అవకాశం కూడా ఉంటుంది. జగన్ బెయిల్ మీద ఎఫెక్ట్ కూడా పడే అవకాశం ఉంటుంది. రద్దు చేస్తారా లేకుంటే మిగతా అంశాల తర్వాత సంగతి. ఇక దీంతో పాటు ఇప్పటికే లిక్కర్ స్కామ్ విషయంలో సిట్ ఇన్వాల్వ్ అయి ఉంది ప్రభుత్వం తరపున. దీని మీద ఈడీ కూడా ఫోకస్ పెట్టి మొత్తం జగన్మోహన్ రెడ్డి ఆర్థిక మూలాలన్నింటిలో ఈడీ సోదాలు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయం జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ వెంటాడుతూనే వస్తుంది. సో ఇక్కడ ఈరోజు బీహార్ ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు ఇంకా కీలకం కాబోతున్నారు ఎన్డీఏలో. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు ఏది అడిగినా ఒకవేళ అడుగుతారా లేదా, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మీద వెండెట్టాకి వెళ్తారు లేకపోతే ఆయన జైల్లో పెట్టిస్తారని ఇక్కడ మనం చెప్పుకోవట్లా. చంద్రబాబు నాయుడు ఏది అడిగినా బీజేపీ చేయడానికి సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి మాకు ప్రయారిటీ కాదు, చంద్రబాబు నాయుడు లోకేషే మాకు ప్రయారిటీ అని చెప్పే ప్రయత్నంలో ఈరోజు మోడీ అండ్ అమిత్ షా ఉన్నారు. అందుకే అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు కోరాడా కోరలేదా అనేది మనం పక్కన పెడితే, బట్ ప్రతి విషయంలో జగన్మోహన్ రెడ్డి విషయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రతి అంశంలో బీజేపీ ఇన్వాల్వ్ అవుతానే ఉంది. లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంటర్ అవడం కానీ, సిబిఐ కేసుల విషయంలో కోర్టు ఈరోజు స్మార్ట్గా బిహేవ్ చేసిన విధానం కానీ, అవినాష్ కేసు మొత్తం మొదటికి వచ్చి పూర్తి స్థాయిలో అవినాష్ కూరుకుపోతున్న విధానం కానీ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో, ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు మరింత స్ట్రాంగ్ అవుతున్నారు ఈరోజు ఎన్డీఏలో. సో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డికి మళ్ళా జైలుకి వెళ్ళడం ఖాయమైన ప్రచారం ఢిల్లీ సర్కిల్స్లో చాలా సీరియస్గా జరుగుతోంది. కాకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా జగన్ మీద ఆ స్థాయిలో వెండెట్టాకు వెళ్ళలేదు. 14 నుంచి 19 దాకా మనం చూసాం. దాని ఫలితం ఏంటంటే చంద్రబాబు నాయుడు అనుభవించారు కూడా. తను 52 రోజుల పాటు జైల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి. పైకి ఎంత తనకు వెండెట్టా లేదంటున్నా ఆ కోపం కొంతైనా మనసులో ఉంటుంది. సో ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో మరింత స్మార్ట్గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది అనేది చాలామంది చెప్తున్నమాట. మరి మొత్తానికైతే బీహార్ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద బీజేపీ పెద్దలు ఇంకా సీరియస్గా ఫోకస్ పెట్టే అవకాశం ఉంది అనేది ఒక చర్చ. లేటెస్ట్గా మనం చూస్తున్నాం, ఏదైతే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో కూడా అంత సీరియస్గా ఆర్ఎస్ఎస్ ఫోకస్ పెట్టిన విధానం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఎక్కడికి లీడ్ చేస్తూ ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి కేసుల వైపు, ఆయన అరెస్టు వైపే లీడ్ చేస్తూ ఉన్నాయి, ఆయన బెయిల్ రద్దు వైపే లీడ్ చేస్తూ ఉన్నాయి. మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ఎంత స్మార్ట్గా బిహేవ్ చేయబోతున్నారు అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.